పుష్ప జ్ఞానం. దీన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారండి. అరవిందాశ్రమంలో దాన్ని నడిపించిన ఆ ఫ్రాన్స్ మహిళ ఎనిమిది వందల పుష్పాలను తీసుకొచ్చి వాటితో పూజ చేస్తూ సైంటిఫిక్గా ఒకటి నిరూపించింది. ఎవరైతే నాగలింగ పుష్పాలతో నిరంతరము శివుణ్ణి అర్చిస్తాడో వాడికి ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనం జరుగుతుందని బిజినెస్లో అన్ని కోల్పోయిన వ్యక్తి తన దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఎక్స్పెరిమెంట్ చేసి ఈ నాగలింగాల పుష్పాలతో అతనితో అర్చన చేయించి బిజినెస్లో లాసును ఆయన రూకుప్పు ఆరు నెలల్లో జరిగిన సత్యాన్ని గుర్తించి ఆర్టికల్ రాసిందండి. చూడండి, ఇవి మీకు తెలుస్తాయి. మీరు ఉట్టిగా మనం చేసేది ఏది అర్థం పర్థం లేకుండా చేయటం లేదు. ధూప ఐశ్వర్యం, మనకు దీపంతో చేస్తే జ్ఞానం కలిగితే, ధూపంతో చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. దీనికి కలయనాయనార్ కథ చెప్తారు. కలయనాయనార్ మహాభక్తుడండి. ఆయనకు స్వామివారికి ధూపం వేసి అలా ధ్యానంలో ఉండిపోయేవాడు. మహాశ్రీమంతుడు. అందుకని రోజు ధూప ఉపచారం బాగా చేస్తూ ఉండేవాడు. అలా చేస్తున్న నేపథ్యంలో శివుడికి పరీక్ష పెట్టాలనిపించింది. వ్యాపారంలో మొత్తం పోగొట్టాడు, డబ్బులు లేవు, ఇంట్లో తినడానికే లేదు, ధూపం ఎక్కడ దొరుకుతుంది? ఇలా ఆలోచిస్తూ ఏం చేయాలని చూస్తూ ఉంటే ఆయనకు ఆ రోజు మరి ధూపోపచారం చేయడానికి ధూపం దొరకట్లేదు. వెంటనే భార్య వచ్చి, ఏమండి మీ ధూపం సంగతి తర్వాత, ముందర పిల్లలకి తినటానికి తిండి లేదు, ఈ మంగళసూత్రాల బదులు పసుపు తాడు మెళ్ళో వేసుకొని మీకు ఇస్తున్నాను, మీరు తీసుకెళ్ళి దీన్ని అమ్మి ఇంటికి కావాల్సినవన్నీ తీసుకురండి అన్నాడు. ఈయన ఏం చేశాడు, ఆ మంగళసూత్రం తీసుకుని వెళుతున్నాడు. వెళ్తుంటే ఎదురుగా ఒక ఆయన ఆ గుగ్గులం దాన్ని ఒక బస్తాలన్నీ వేసుకొని బండి మీద తీసుకెళ్తున్నాడు. వెళ్ళి అడిగాడు, ఏమిటిది అన్నాడు. మార్కెట్లో ఇంకా దొరకదు ఇది, అంతా నేను తీసుకెళ్ళిపోతున్నాను. అసలు దొరకదా, అయితే మొత్తం నాకు ఇచ్చేయమన్నాడు. డబ్బులు ఇస్తే ఇస్తాను, ఈ మంగళసూత్రం తీసుకోమన్నాడు. మంగళసూత్రం ఈ ధూపం అంతా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ శివలింగం ముందు కూర్చొని రోజు కొంత రోజు కొంత వేసుకోవచ్చు కదా, మొత్తం అన్ని బస్తాల్లో ఉన్న ధూపం అంతా అక్కడ పెట్టేశాడు ఆ గుగ్గిలం, దాన్ని అంటు పెట్టాడు. ధ్యానంలో కూర్చున్నాడు. అంతే, వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తున్నాయి, ఆకలి, తిండి లేదు, నిద్ర లేదు, అలా కూర్చున్నాడు. ఇక్కడ ఇంట్లో వాళ్ళు అవస్థపడ్డా ఆయనకు తెలియట్లా. శివుడికి వీడిదేం భక్తి, తిండి తినకపోతే వీడు ఇంకా ప్రాణాలతో ఉండడం వచ్చాడు. వస్తే ఈయన లేవడే, అలా ధూపంలో అలా కూర్చొని ఆలోచనలో ఆయననే తలుచుకుంటూ చంద్రోద్భాసిత శేఖరే హరహరే గంగాధరే శంకరే సర్పైర్భూ.